నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం కుంభలగ్నం వాళ్ళకి లగ్నాధిపతి 6, 8, 12 స్థానాలు అంటే ఇవి మనకి జాతక చక్రంలో దుస్థానాలుగా పరిగణించబడతాయి. ఎవరికైతే లగ్నాధిపతి ఈ స్థానాల్లో ఉంటాయో జనరల్గా వాళ్ళు తీసుకునే నిర్ణయాలు జీవితంలో కొంచెం కరెక్ట్ అయిన పొజిషన్లో ఉండవు. వీళ్ళు చాలా వరకు తప్పటడుగులు వేసే అవకాశాలు ఉంటాయి. వీళ్ళ యొక్క ఆలోచన శక్తి కరెక్ట్గా ఉండదు అనే పాయింట్ ఉంటారు. బట్ లగ్నాధిపతి ఏ ప్లేస్లో పడుతుందో ఆ ప్లేస్కు సంబంధించిన విషయాల్లో వీళ్ళ యొక్క అవగాహన ఎక్కువగా ఉంటుంది అని చెప్తారు. అంటే ఎందుకంటే వాళ్ళు ఇంట్రెస్ట్ వాటిలో చూపిస్తారు. ఇప్పుడు ఆరో ఇల్లు అంటే శత్రు రోగ రుణస్థానం. ఒకవేళ మీరు డాక్టర్ అయితే, లేదు ఏదైనా లాయర్ అయితే, లేదు ఏదైనా పోలీస్ అయితే ఇది మంచి ప్లేస్మెంట్గా తీసుకోవచ్చు. ఎందుకంటే ఆ రంగాల్లో అది ఆరో భావం ఎక్కువగా చూపిస్తుంది. అయితే ఇది కరెక్ట్గా మనకి పనిచేస్తుందా లేదా, లగ్నాధిపతి ఆరో ఇంట్లో ఉండి కూడా మంచి ఫలితాలు ఇస్తున్నాడా లేదా అనేది అక్కడ ఉన్న రాశ్యాధిపతి బలంగా ఉండి ఆ కారకత్వం వహించే కుజుడు బలంగా ఉన్నాడు అని అంటే మీకు అది సూపర్ పొజిషన్లోకి వెళ్ళిపోతారు ఆ ఫీల్డ్లో. ఇదే లగ్నాధిపతి ఆరో ఇంట్లో ఉన్నా కూడా మంచి ఫలితాలు ఇస్తున్నాడు అనే దానికి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. లేదండి మాకు అలా లేదు, కారకుడు బాగలేడు, లగ్నాధిపతి ఆరో ఇంట్లో ఉన్నాడు కానీ ఇంకో నెగిటివ్ ప్లానెట్తో కూడా చూడబడుతున్నాడు అని అంటే డెఫినెట్గా మీరు హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇబ్బంది పడతారు. జీవితాంతం ఏదో ఒక రూపంలో మనకి శారీరక బాధ అనేది మనల్ని వెంటాడుతుంది. ఇది జనరల్గా కొంతమందికి ఇప్పుడు లగ్నాధిపతి మీ కుంభలగ్నం వాళ్ళకి శని అధిపతి, ఈయన ఆరో ఇంట్లో ఉన్నాడు అని అంటే అది కర్కాటక రాశి అవుతుంది. అది ఆయనకి శత్రు రాశిగా తీసుకుంటాం. అది అక్కడ కఫం వల్ల రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే చంద్రుడు కఫం ప్లానెట్. సో కొంతమందికి లేదు అక్కడ అంటే ఈ హార్ట్కి సంబంధించిన విషయాల్లో కూడా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఫ్లోటింగ్ అనేది తగ్గుతుంది. ఇది కోల్డ్ ప్లానెట్, ఇది శనిదేవుడు. అందువల్ల ఏంటంటే అక్కడ ఫ్లోటింగ్ అనేది ఆపేదానికి ట్రై చేస్తాడు. సో అందువల్ల ఏంటంటే కొంచెం వీళ్ళు హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్తో వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఎక్కువగా దినచర్యలో భాగంగా బాగా ఎక్సర్సైజెస్ అనేవి బ్లడ్ ఫ్లో బాగా అయ్యేటట్టు చూసుకోండి. వీలైతే కాడికి చెస్ట్ ఎక్సర్సైజులు చేయండి బాగా. సో ఇది చెప్పదగిన సలహా. సో దినచర్యలో భాగంగా మీరు ఖచ్చితంగా క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని అవలంబించడం అనేది లగ్నాధిపతి ఆరో ఇంట్లో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా చెప్పదగిన సలహా. ఇన్ కేస్ ఏదైనా నెగిటివ్ ప్లానెట్ కూడా చూస్తుందంటే మీరు అంటే ఇప్పుడు కోణస్థితిలో, ఇప్పుడు శని కర్కాటక రాశిలో ఉన్నాడు, దానికి కోణస్థితిలో కానీ మనకి కుజుడు కానీ లేదు ఏదైనా రాహు కేతువులు కానీ ఉన్నారనుకోండి, డెఫినెట్గా మీరు జలం విషయంలో అంటే నీటి ప్రవాహం వాటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సో అందువల్ల వర్షాలు వచ్చినప్పుడు, అతి మెరుపులు ఉరుములు వచ్చినప్పుడు బయటకు వెళ్ళకండి. కొంచెం ఇవన్నీ కూడా ఏంటంటే ఆ ఎలిమెంట్ని యాక్టివేట్ చేస్తాయి అన్నమాట. సో కుంభలగ్నం లగ్నం కాకపోతే ఇది ప్లస్ చెప్పాను, మైనస్ చెప్పాను. మీకు రెమెడీ ఏంటంటే ఇదే దినచర్య, మీరు క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని అవలంబించాలి డెఫినెట్గా.
శారీరకంగా మీరు ఎదిగేదానికి ఖచ్చితంగా ఫిట్నెస్ విషయంలో ఖచ్చితంగా ట్రై చేయండి. ఇమ్యూనిటీ పవర్ పెంచుకునే పనిలో ఉండండి. లగ్నాధిపతి మీకు అష్టమంలో ఉన్నాడు అనుకోండి, అది మీకు ఆయన మిత్రరాశి కన్యారాశి, అందువల్ల మీరు ఇదేం పెద్ద నెగిటివ్గా తీసుకోవలేదు. బట్ కాకపోతే ఒక శారీరకమైన ఇబ్బంది కూడా ఇస్తాడు, బట్ దాని నుంచి రికవర్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆయన అష్టమంలో ఉన్నాడంటే మనకి ఆయుష్ని ఎక్కువ ఇస్తాడు కదా. సో ఈ బుధుడు ఉన్న పొజిషన్ బట్టి మీకు ఈయన అష్టమ భావాలు ఎంతవరకు, మీకు కొంతమంది R&D డిపార్ట్మెంట్లు బాగా అవుతారు, PhDలు చేసిన వాళ్ళు ఉన్నారు, డాక్టర్స్ అయిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ లగ్నాధిపతి అష్టమంలో ఉన్నా కూడా మంచి రీసెర్చ్ మైండ్ సెట్ ఉంటుంది వాళ్ళకి. సో మంచి ఇంజనీరింగ్లో బాగా మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. సో మైన్స్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఎమ్మెల్యేని చూశాను. సో ఎలా సార్ ఎమ్మెల్యే అయ్యాడు అని అంటే, అష్టమ భావం అనేది కూడా జనరల్గా ఏంటంటే రాజకీయాలకు సంబంధించి ఇక్కడ ఏంది అనేది అష్టమం అంటే పబ్లిక్ యొక్క మెయిన్ రిసోర్స్ కదా అది. మనకి లగ్నం మనం, సప్తమం అంటే పబ్లిక్, ఈ పబ్లిక్ అంటే భార్య, పబ్లిక్ ఇవన్నీ చూస్తుంటాం కదా. పబ్లిక్ రిసోర్సెస్ అన్నీ అష్టమ భావంలో ఉంటాయి. వాళ్ళ యొక్క ఆదరణ అనేది బాగా బలంగా ఉండాలంటే అష్టమం బాగుండాలి డెఫినెట్గా. సో ఈ అష్టమంలో ఉన్నందువల్ల ఈ పబ్లిక్ వచ్చి అతనికి బాగుంది. ప్లస్ చంద్రలగ్నం నుంచి చూస్తే ఆయన యోగకారకుడయ్యాడు. ఇప్పుడు కుంభలగ్నంకి లగ్నాధిపతి అయ్యాడు, చంద్రుడు వచ్చి వృషభ రాశి అయ్యింది. సో వృషభ రాశి నుంచి ఆయన అసలు పంచమంలో ఉన్నాడు. ఆ దశ జరిగేటప్పుడు 2-3 సార్లు అయ్యాడు ఎమ్మెల్యే. సో అక్కడ కేతుతో కలిసినందువల్ల ఆయనకి శారీరకంగా ప్రాబ్లం ఉంది లైఫ్ లాంగ్. సో ఇట్లా మనం ఏంటంటే ఆ హోరోస్కోప్ని కొంచెం క్యాలిక్యులేట్ చేసేటప్పుడు ఫలితాలు ఇవన్నీ మైండ్లో పెట్టుకోవాలి. అయితే వీళ్ళకి చెప్పదగిన సలహా ఏంది అని అంటే, ఏదైనా ఒక వైష్ణవ దేవాలయాన్ని ఉద్ధరించడం, లేదు శివాలయాన్ని పరిహారాల కోసం ఖచ్చితంగా శివాలయాన్ని మరమ్మతులు చేపించడం, లేదు శివాలయంకి అభివృద్ధి చేయడంలో మీ వంతుగా చేయడం, ఇవి చాలా ముఖ్యమైన పరిహారాలు. ఈవెన్ ఏదైనా హాస్పిటల్స్ కానీ అభివృద్ధి చేయడంలో కానీ. తర్వాత మీకు పర్సనల్గా కుంభలగ్నం వాళ్ళ కష్టంలో ఉన్నప్పుడు డెఫినెట్గా ఈ సూక్ష్మ బుద్ధి అయితే ఎక్కువగా ఉంటుంది. డెఫినెట్గా మంచి సూక్ష్మ బుద్ధి, ఎవరికి అర్థం కాని విషయాలు మీకు అర్థం అవుతుంటాయి. కొంతమందికి ఇక్కడ బుధుడు బాగలేడు అనుకోండి, కొంచెం మెంటల్ రిటార్డెడ్ అయిన వాళ్ళు కూడా చూస్తున్నాను, బుధుడు పొజిషన్ బాగాలేకపోతే. సో అది అన్ని చాలా కండిషన్స్ ఉంటాయి, పారామీటర్స్, బట్ కన్క్లూజన్ చేయకూడదు అట్లా. బట్ ఏదో ఒక దీర్ఘకాలిక వ్యాధిని ఇస్తారు కదా జనరల్గా. 6 ఇల్లు, 8వ ఇల్లు, 12వ ఇల్లు అంటే ఇవంటే ప్రారంధ కర్మల ప్లేసెస్. ఈ ప్రారంధ కర్మల్లో కూడా మంచి పాజిటివ్గా వచ్చే అంశాలు ఎలా ఉన్నాయి కూడా చూశాను. దానివల్లే మీరు ఆ రంగాల్లో ఉండాలి, ఈ విధంగా చేయాలనేది నేను చెప్తూ వస్తున్నాను. ఆడిటింగు, ఈవెన్ సర్జను ఇవన్నీ కూడా అష్టమ భావానికి వస్తాయి. Engineering, mines, జ్యోతిష్యము, ఇవన్నీ కూడా అష్టమ భావ కారకత్వాలే కదా. సో మీరు ఆ రంగాల్లో ఉన్నప్పుడు మీకు ఆరోగ్యం కొంచెం బాగుంటుంది లెక్క. సో లగ్నాధిపతి 12వ ఇంట్లో ఉంటే స్వక్షేత్రం కాబట్టి ఇదంత నెగిటివ్ కాదు. నెగిటివ్ కాదు, కాకపోతే మీరు చేసే వర్క్ మాత్రం బయట కంట్రీస్లో పోయి చేయాల్సి వచ్చే పరిస్థితి. హాస్పిటల్స్, ఆశ్రమాలు, దేవాలయాలు, చారిటబుల్ ట్రస్ట్స్ పెట్టడం. తర్వాత ఎక్కువగా మీరు సెల్ఫ్లెస్ సర్వీస్లో ఉండగలిగితే మీకు ఆరోగ్యం అనేది బాగా ఉంటుంది. 12వ ఇల్లు అనగానే మన ఈగోని తగ్గించుకొని చేసే పనులన్నీ కూడా 12వ ఇంట్లో ఉంటాయి. అందువల్ల సెల్ఫ్లెస్ సర్వీస్ చేసే ఏదైనా అవకాశం వస్తే శనివారం పూట మీరు ఆ దానం కానీ చేయగలిగిన, అంటే వర్క్ జనరల్గా మనం ఆశ్రమాల్లో చేస్తుంటారు, శ్రమదానం లాగా మామూలుగా దేవాలయాల్లో చేస్తుంటారు కొంతమంది. అట్లా మీరేంటంటే మీ వర్క్ని, మీ యొక్క ఇదిని కొంచెం ప్రతి శనివారం కానీ చేయగలిగితే అక్కడ అవకాశం తీసుకొని మీ యొక్క ఆరోగ్యం అనేది కుదుటపడే అవకాశాలు ఉంటాయి. అఫ్కోర్స్ మీరు బాగానే బయట దేశాల్లో లేకపోతే బయట ప్రాంతాల్లో పుట్టిన ఊరు నుంచి దూరంగా వెళ్తే మాత్రం ఖచ్చితంగా బాగా వెల్ ఆఫ్లో ఉంటారు, నో డౌట్ అది. అయితే ఈ మెయిన్ మీకు చెప్పదగిన పరిహారం ఏంటంటే ఇదే. కుంభలగ్నం వాళ్ళకి 6, 8, 12 స్థానాల్లో ఉన్నప్పుడు ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఫలితాలు ఎలాగ ఉంటాయి అనే దానికి ఈ వీడియో చేయడం జరిగింది. ఓకేనండి, నమస్కారం. మీ రాజేష్.